నెల్లూరు జిల్లాలో పొత్తు గెలవాలి, ప్రభుత్వం మారాలి అని జనసేన, టీడీపీ, బీజేపీ ఉమ్మడి అభ్యర్థులకు మద్దతు పలుకుతూ సుబేదారుపేట నందు గల జనసేన కార్యాలయంలో నెల్లూరు జిల్లా జనసేన పార్టీ ప్రధాన కార్యదర్శి గునుకుల కిషోర్ ఆధ్వర్యంలో ప్రెస్ మీట్ నిర్వహించడం జరిగింది. అలాగే ఉచితంగా మంచినీటి సౌకర్యం ఏర్పాటు చేస్తున్న వీపీఆర్ సతీమణి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డిని గెలిపించుకొని కొవ్వూరు నియోజకవర్గంలో వైద్య, విద్య విధానాలకు మెరుగుపరిచే విధంగా ప్రజలందరూ ప్రశాంతి గారిని గెలిపించుకోవాలని కోరారు.
అందరికీ నమస్కారం. పొత్తు గెలవాలి, ప్రభుత్వం మారాలి, ఇదే మా ప్రధాన ఉద్దేశం. 4 సంవత్సరాలుగా రాష్ట్రంలో రాక్షస పాలన సాగింది. ప్రజలందరూ ఈ అరాచకాన్ని తట్టుకోలేక లబోదిబోమంటున్నారు. ఈ రాష్ట్ర ప్రయోజనాల కోసం ప్రజలు బాగుపడాలనే ఉద్దేశంతో పవన్ కళ్యాణ్ గారు, మా అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారు మంచి నిర్ణయం తీసుకున్నారు. పొత్తుకు, అలివి కాని పొత్తుకి ఒక మార్గనిర్దేశకులుగా ఏర్పడి ఒక మంచి పొత్తుతో ముందుకు వస్తున్నారు. ప్రజలందరూ కూడా మనల్ని ఆదరించాల్సిన పరిస్థితి ఉంది. పొంగూరు నారాయణ గారు కృషితో నాస్తి దుర్భిక్షం అనే దానికి మంచి ఉదాహరణ అని చెప్పొచ్చు. మేము చదువుకునే రోజుల్లో విద్యను అభ్యసించాలంటే ఒక టెక్స్ట్ బుక్ తీసుకొని దాంతో నానా కుస్తీలు పడేవాళ్ళం. పిల్లల్ని విద్య ఎలా నేర్పించాలి, వీటిని మెటీరియల్ రూపంలో బోధిస్తే బాగుంటుందని సొంతగా ఒక టైప్ మిషన్ పెట్టుకొని ఒక పూరింట్లో ఆయన నా ఉద్యోగం స్టార్ట్ చేశారు, వృత్తి స్టార్ట్ చేశారు, ప్రొఫెషన్ స్టార్ట్ చేశారు. ఈ రోజున భారతదేశం గర్వించదగ్గ స్థాయిలో నారాయణ విద్యా సంస్థలు ఉన్నాయి. అదేవిధంగా పిల్లలకి స్పూన్ ఫీడింగ్గా ఏ విధంగా మన విద్యని నేర్పించాలి, అదేవిధంగా వాళ్ళ నుంచి రిజల్ట్ ఏ విధంగా రాబట్టాలి అనే దానిలో ఆయన సఫలీకృతులయ్యారు. నిజంగా సరస్వతీదేవిని చూస్తే విద్యను అభ్యసించడానికి ఏ ఉద్దేశం కలుగుతుందో, నారాయణ గారిని చూసినా కూడా అదే పవిత్రత, అదే ఉద్దేశం కలుగుతుందన్న దానిలో నమ్మకం అతిశయోక్తి లేదు. ఈరోజు నెల్లూరులో ఎక్కడ చూసినా కూడా, ఏ రోడ్డును అడిగినా కూడా ఆయన అభివృద్ధి కనపరుస్తుంది. 70% ఆ రోజే నారాయణ గారి అభివృద్ధిని మనకు కళ్ళ ముందు చూపించారు. అండర్ డ్రైనేజ్ అయితే ఏమి, సిమెంట్ రోడ్లు అయితే ఏమి, మంచినీరు అదే మినరల్ వాటర్ ఫ్రీగా ఇవ్వడం అయితే ఏమి, అనేక విషయాలు మనకు అందించారు. ఈరోజు కూడా మంచి విషయాన్ని తెలియజేస్తున్నారు. దోమలు లేని నగరాన్ని, స్మార్ట్ సిటీని మనకు ఏర్పరుస్తున్నారు. అంటే డ్రైనేజు, ఈ చెత్త చెదారం ఇవన్నీ దానిలో కలిసి ఉన్నాయి. ఒక ఎమ్మెల్యే ఏ విధంగా ఉండాలి, ప్రజల్ని ఏ విధంగా పరిపాలించాలి అనే దానికి ఉదాహరణగా నిలబడబోతున్నారు మా పొంగూరు నారాయణ గారు. ఆయన ఎమ్మెల్యేగా భారీ మెజార్టీతో గెలిపించవలసిందిగా ప్రజలందరినీ కూడా నేను అభ్యర్థిస్తున్నాను. కులాలుగా మతాలుగా విభజించబడే ఈ వైఎస్ఆర్సీపీ పార్టీ ఒక మైనార్టీ వర్గానికి ఇచ్చాము, దానివల్ల ఈ లొసుగులోని తమ తప్పులను కప్పిపుచ్చుకునే ప్రయత్నం చేస్తుంది. నారాయణ గారు ఏ మైనారిటీ ఇంటికి వెళ్ళినా కూడా పవన్ కళ్యాణ్ గారు తెలుగుదేశం పార్టీలు కలిసిపోయాయి, నారాయణ గారికే మా మద్దతు, మా పూర్తి మద్దతుతో మేము ఈసారి గెలిపించుకుందాం, 1,00,000 మెజారిటీ ఇస్తామని చెప్పి ప్రతి గడపగా చెప్పుకునే పరిస్థితి ఉంది. వైఎస్ఆర్సీపీ ఎత్తుగడలను వినే పరిస్థితిలో ఎవరు లేరు. ఈ అసభ్య ప్రభుత్వాన్ని పారదోలేందుకు మేము అందరం సిద్ధంగా ఉన్నాం. మరోపక్క విజయసాయి రెడ్డి గారు, నేను నెల్లూరు వాసిని, ప్రతి గడపని తిరుగుతానని చెప్పి ఒక 10 రోజుల నుంచి క్యాంపెయిన్ చేశారు. అవునా సార్, మీరు నెల్లూరు వాసా? ఇన్ని రోజులుగా మాకు తెలియదు. మిమ్మల్ని అభ్యర్థిగా ప్రకటించేంతవరకు కూడా ఒక ప్రోటోకాల్లో సీఎంతో పాటు రావడమో లేకపోతే సీఎం తరహాలో రావడమే కానీ ఏ రోజు కూడా మిమ్మల్ని మేము నెల్లూరు వాసిగా గుర్తించలేదు. నాతో పాటు 90% మంది కూడా మిమ్మల్ని గుర్తెరగరు, మళ్ళా ఇక్కడ ఉంటారని కూడా నమ్మకం లేదు. ఏదో కక్ష సాధించినాటికే విజయసాయిరెడ్డి గారు వస్తారని, నెల్లూరు ప్రజల మీద కక్ష సాధించుకునేదానికి మీరు వచ్చారని ప్రజలు అనుకుంటున్నారు సార్, నేను కాదు, ప్రజలు అనుకుంటున్నారు. మొన్న మీ సాక్షిలో కథనం వేశారు, ఒక 2-3 కేసులు ఉన్న వ్యక్తిని క్రిమినల్ బ్యాక్గ్రౌండ్ అన్నారు. ఒక ఎంపీ అభ్యర్థిగా పోటీ చేసే మీ మీద పలు కేసులు ఉన్నాయి, ఆర్థిక నేరాలు మోపబడి ఉన్నాయి, దానిలో ముద్దాయిగా ఉన్నారు. మిమ్మల్ని అదేవిధంగా అనేక ఆర్థిక నేరాల్లో కోట్ల రూపాయల, వేల కోట్ల రూపాయల ఆర్థిక నేరాపణలు ఎదుర్కొంటున్న మీ అధ్యక్షుడిని, మన ముఖ్యమంత్రి గారిని ఏమనాలో మీరే తెలుసుకోండి. మన సాక్షికి చెప్పండి. ఎప్పుడూ లేని విధంగా జనసేన మీద ప్రేమ పుట్టుకొచ్చింది. మా నాయకులు ఏమనుకుంటున్నారో, వారి గ్రూపులు ఏమనుకుంటున్నారో అనే విధంగా ఈ మధ్య పత్రికా కథనాలు ఉన్నాయి. ఎన్నడూ లేని విధంగా జనసేన జిల్లా అధ్యక్షుడని, ప్రధాన కార్యదర్శులని వాళ్ళని హైలైట్ చేస్తూ మీరు ప్రోగ్రామ్స్ రాయాల్సిన అవసరం లేదు. Mind game.